గతంలో ఒక సాధారణ కుటుంబానికి ఒక సైకిల్ లేదు ఒక మోటార్ సైకిల్ ఉంటే అది గొప్ప విషయంలా ఉండేది. నేడు ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబానికి ఒకటి లేదా రెండు ద్విచక్ర వాహనాలు లేదంటే ఒక కారు కంపల్సరీ ఉంటుంది. లేదంటే ఉద్యోగస్తులై ఉంటే ప్రతి ఒక్కరికి ఒక కారు, అంటే రెండు మూడు కార్లు తయారయ్యాయి. ఇలాంటి నేటి ఆధునిక యుగంలో వాహనాలు ఎక్కువ కావడంతో ప్రమాదాలు కూడా అలాగే ఎక్కువగా జరుగుతున్నాయి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు ఉదయం ఆంధ్రప్రదేశ్ కావలి టోల్ ప్లాజా వద్ద ఎదురుగా వస్తున్న లారీని ఒక లారీని ఓవర్టేక్ చేయబోయిన పశ్చిమ గోదావరికి చెందిన కారు వేగంగా ఢీకొనడంతో సంఘటన స్థలంలోనే ముగ్గురు మృతి చెందారు. ఇలా జాతీయ రహదారిపై రోజుకు రోజుకు ప్రమాదాలు పెరుగుతుండటంతో చాలామంది తమ ప్రాణాలను అర్ధ వయస్సులోనే కోల్పోయి వారి కుటుంబాల్లో విషాదాలను నింపుతున్నాయి. మనం వాహనం ఎక్కిన వెంటనే ఎక్కడికి వెళ్తున్నాం, ఎందుకు వెళ్తున్నాం అని ఆలోచించకుండా వేగం మీదే ప్రాధాన్యత ఇస్తున్నాం. దీంతో ప్రమాదాలు రోజు రోజుకు పెరుగుతూనే ఉన్నాయి, ప్రాణాలు అనంతవాయువులో కలిసిపోతున్నాయి. కాబట్టి ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ ఆలోచించండి, జీవితం చాలా చిన్నది. అందులో ఇలాంటి ప్రమాదాలు అంటే ఇంకా చిన్నదైపోయి మన కుటుంబాల్లో విషాదాలను నింపుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు డ్రైవింగ్ చేసేటప్పుడు యాక్టివ్గా ఆలోచించండి, ధ్యాసంతా డ్రైవింగ్ పైన దృష్టి పెట్టండి, ప్రమాదాలను నివారించండి, మీ కుటుంబాల్లో ఆనందాలు నింపండి. ఇప్పుడు కావలి వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంపై పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకోసం.
ఈరోజు ఉదయం కావలి ముసునూరు టోల్ ప్లాజా వద్ద ఎదురుగా వెళ్తున్న లారీని ఓవర్టాక్ చేయబోయి మరో లారీని ఢీకొన్న కారు. ఈ ప్రమాదంలో పశ్చిమ గోదావరికి చెందిన ముగ్గురు సంఘటన స్థలంలోనే మృతి చెందారు. జాతీయ రహదారిపై రోజుకు రోజుకు పెరుగుతున్న ప్రమాదాలు, గాలిలో కలుస్తున్న ప్రాణాలు. వేగం ప్రమాదకరం, ప్రాణాంతకం. ఒకసారి ఆలోచించండి మిత్రులారా.